అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, చాలామంది సహోదరులకు ఉండేటువంటి ఒక అనుమానం ఏమిటి అంటే, మేము నమాజ్ చదవము, లేదా చదవడానికి అవకాశం ఉండదు, లేదా మాకు నమాజ్ చదవడం రాదు, మరి మేము ఉపవాసం ఉండొచ్చా అనేటువంటి అనుమానం చాలామందికి ఉంటుంది. ఎందుకంటే మన సమాజంలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. ఉదాహరణకి కొద్దిమంది ఆడవాళ్ళు ఉంటారు, పాపం వాళ్ళకేమో పనికి వెళ్తేనే కానీ ఇల్లు గడవదు. ఎక్కడికైతే వీళ్ళు పని చేయడానికి వెళ్ళారో అక్కడ నమాజ్ చేయడానికి వాళ్ళేమో ఒప్పుకోరు. అలాంటి పరిస్థితుల్లో ఏంటి? కొద్దిమంది మగోళ్ళు కూడా పనికి వెళ్తూ ఉంటారు. ఆ ప్రదేశాల్లో నమాజ్ చదవడానికి అవకాశం ఉండదు, కానీ ఉపవాసం ఉండాలని వాళ్ళకు కూడా కోరిక ఉంటుంది. మరి అలాంటి టైంలో అసలు ఏంటి పరిస్థితి? నమాజ్ ఏమో చేయడానికి అవకాశం లేదు, లేదా కొద్దిమందికి అయితే నమాజ్ చదవడమే రాదు పాపం. ఎందుకంటే వాళ్ళు నేర్చుకొని ఉండకపోవచ్చు, లేదా కొత్తగా ఇస్లాంలోకి వచ్చి ఉండొచ్చు, అనేక కారణాలు ఉంటాయి. మరి అలాంటప్పుడు ఉపవాసం ఉండొచ్చా లేదా అంటే, ధార్మిక గ్రంథాల్లో క్లియర్గా రాయబడి ఉంది ఏమిటి అంటే, అలాంటి వారు కూడా ఉపవాసాలు ఉండొచ్చు, ఉండాలి కూడా. ఎందుకంటే ఇస్లాం యొక్క ధర్మంలో నమాజ్ అనేది అల్లా యొక్క ఒక వేరే ఆజ్ఞ, ఉపవాసం అనేది అల్లా యొక్క ఒక వేరే ఆజ్ఞ. నమాజు రమదాన్ నెలలో ఉపవాసం ఉన్నప్పుడే చెయ్యాలని ఎక్కడా లేదు. నమాజు యవ్వన కాలం వచ్చిన తరువాత సమాధిలో వెళ్ళేంత వరకు ప్రతి స్త్రీ పురుషులు ప్రతిరోజు 5 పూటలు చదవడం ఫర్జే, తప్పనిసరే. మరి ఉపవాసం రమదాన్ నెలలో ప్రతి ఒక్క స్త్రీ పురుషుల మీద, యవ్వనస్తులైన ప్రతి ఒక్కరి మీద ఫర్జ్ అయిపోయింది. అంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది ఏంటంటే, నమాజు వేరే ఫర్జు, ఉపవాసం వేరే ఫర్జు. ఒకవేళ ఎవరికైనా నమాజు చదివే అవకాశం లేకపోయినా ఉపవాసం మాత్రం ఉండొచ్చు, ఉపవాసం పూర్తి చేసేయచ్చు, ఉపవాసం ఉండాలి కూడా. ఈ నమాజు నేను చదవట్లేదు కదా, నాకు నమాజు రాదు కదా, లేదా నాకు నమాజ్ చదవడానికి అవకాశం లేదు కదా అని చెప్పి ఈ ఉపవాసాన్ని వదులుకోకూడదు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మీకు ఒకవేళ నమాజ్ చదవడం రాకపోయినా, నమాజు చదివే అవకాశం లేకపోయినా మీరు ఉపవాసం మాత్రం కంటిన్యూగా ఉండండి. మీలో ఎవరైనా ఇప్పటికైనా మేము నమాజ్ నేర్చుకోవాలనుకుంటున్నాం అఫ్రోజ్ భాయ్ అంటే కనుక, నా వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, 9642383498. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి నాకు నమాజ్ యొక్క సూరాలు పంపించండి, లేదా నమాజ్ యొక్క పీడిఎఫ్ పుస్తకం పంపించండి మొబైల్లో అని చెప్పంటే, మొబైల్లో నేను పుస్తకం పంపుతాను ఇన్షాల్లా. దాంట్లో పూర్తిగా నమాజ్ విధానాలు ఉంటాయి. అలాగే మనకి తహరత్ ఏంటి, గుసులు ఏంటి, అదేవిధంగా వజూ ఎలా చేయాలి, సూరాలేంటి, కలిమాలేంటి అన్నీ ఉంటాయి అందులో. అల్లాద అల్లా మీరు అది తీసుకొని, ఎలాగా మనకు రంజాన్ నెల వచ్చింది ఇప్పుడు, అల్లాద అల్లా మనకు కొంచెం టైం తీసుకుంటూ ఉంటాం మనం. ప్రొద్దున్న మనం ఫజర్ నమాజ్కి లేచినప్పుడు కొంచెం టైం తీసుకొని మీరు చదవండి, ఇన్షాల్లా చాలా విషయాలు మీకు అర్థమవుతాయి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. ఎల్లప్పుడూ అల్లాని రాజీ చేసుకునేటువంటి పనుల్లో మీరు నేను కూడా నిమగ్నులై ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అతి ముఖ్యంగా సోదరీమణులారా, సోదరులారా, ఫలస్తీనా ముస్లింల కోసం దువా చేయండి. వాళ్ళు గుర్తొస్తే ఏడుపు వచ్చేస్తుంది. తినటానికి ఏం వాళ్ళకి తిండి కూడా లేకుండా వాళ్ళు బాధలు పడుతున్నారు. అన్యాయంగా యూదులు వాళ్ళ మీద అరాచకం చేస్తున్నారు. అల్లా వారిని రక్షించుగాక. అలాగే మన దేశంలో కూడా మన ముస్లింల పరిస్థితులు కూడా ఏం బాగాలేదు. ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు. రానున్నటువంటి కాలంలో ముస్లింలకి ఆపదలు ఎక్కువ అవ్వకుండా ప్రశాంతంగా ఇస్లాం మీద ఆచరించుకునేటువంటి భాగ్యం అల్లా ఇవ్వాలని, ఎలాంటి బాధ లేకుండా మనం ఇస్లాం మీద ఆచరించుకునేటువంటి స్వేచ్ఛ అల్లా మనకు ఇవ్వాలని చెప్పి దువా చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అలాగే మన తరువాత వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ లైక్ చేయండి, అలాగే ఇతరులు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ తర్వాత మీలో ఎవరైనా మాతో ఉమ్రా ప్రయాణంలో రావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.